సిట్టింగ్ కే సీట్ ఇవ్వాలి, రామరాజుకే ఉండి టికెట్ కేటాయించాలి అంటూ నాలుగో రోజు కూడా అక్కడ నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకి టికెట్ కోసం అనుచరులు తీవ్రంగా శ్రమిస్తున్నారు, పట్టుబడుతున్నారు. అయితే శిబిరంలో ఒకరికి అనారోగ్యం కూడా వచ్చింది, వెంటనే ఆసుపత్రికి తరలించారు. దీక్షలో కూర్చున్న కార్యకర్తల్ని రామరాజు పరామర్శించారు. దీక్ష విరమించుకోవాలి అంటూ వాళ్ళకు సూచించారు రామరాజు. నిన్న కార్యకర్తలతో పాటు చంద్రబాబును కూడా కలిశారు ఎమ్మెల్యే రామరాజు. దీనిపై 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని చంద్రబాబు ఆయనకి హామీ ఇచ్చారని చెప్తున్నారు ఆయన.
నేను ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. మీ శాసనసభ్యుడు మంచివాడు, ఏ పని చెప్పినా కూడా పార్టీకి రాయల్గా పనిచేసేటువంటి వ్యక్తి. నాకు అతని మీద వేరే ఆలోచన ఏమీ లేదు. రాష్ట్రంలో నుండి పరిస్థితులు, రాష్ట్ర భవిష్యత్తు గురించి నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఏదైనా ఉంటే సహకరించాలి అన్నట్టుగా కొంచెం ఇంటిస్తే మా వాళ్ళందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా చెప్పారు. అయినప్పటికీ నేను 2-3 రోజుల్లో ఒక నిర్ణయానికి వస్తా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
2-3 రోజుల్లో మళ్ళీ ఒకసారి కార్యకర్తలతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పి ఆయన తెలియజేస్తా ఉన్నారు. మా యొక్క ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, సేమ్ డోర్ క్యాంపెయిన్ ఏదైతే ఉందో అది మళ్ళీ కొనసాగిస్తాం.